హాయ్ ఫ్రెండ్స్, తోడు నీడ ఆశ్రమం కోటప్పకొండ. మన ఆశ్రమంలో అన్నాయికి పక్షవాతం వచ్చింది కొంచెం సడన్గా. హాస్పిటల్లో హుటాహుటిన 108లో హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. ఈరోజు పర్వాలేదు, ఇంజక్షన్స్ అవి ఇచ్చారు. ఈ పూట కాకుండా మార్నింగ్, ఈవినింగ్ ఇడ్లీ, పాలు, లిక్విడ్స్ పెట్టమన్నారు. ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అవి అన్నీ పెట్టాము, పర్వాలేదు. ఈ పూట కూడా ఫ్రూట్స్ అవి పెట్టమన్నారు. సో ఫ్రూట్స్ అవి కూడా నేను తీసుకొచ్చాను. ఫ్రూట్స్ అవి బాబాయ్ ఉండాలి. డాక్టర్ గారు లిక్విడ్స్, ఫ్రూట్స్ పెట్టమన్నారు ఇబ్బంది లేకుండా. సో అందుకని చెప్పేసి యాపిల్స్ అవి పెడదామని చెప్పేసి తీసుకొచ్చా. తిను, తింటావుగా, తిను, చిన్నగా తిను. యాపిల్ తింటావుగా. తినేసి. డాక్టర్ ఎక్కువ లిక్విడ్ అను ఫ్రూట్స్ అవి పెట్టమన్నారు. మధ్యాహ్నం కూడా భోజనం లైట్గా పెట్టాను అనమాట. ఇప్పుడు ఇడ్లీ అను పాలు తాగాను. యాపిల్ పెడితే రేపు పొద్దున్న దాకా ఇంక ఇబ్బంది ఉండదు. మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చి నేనే పెడతాను. సో పెట్టేందుకు మాత్రం పెట్టాము ఇక్కడ ఉండటానికి. భగవంతుడు ఏ జన్మలో ఏ గుణానుబంధమో మనకు తెలియదు. దేవుడు అనుకోకుండా ఇలాంటివి జరిగినప్పుడు కొంచెం మేము కూడా రిస్క్ పడాల్సి వచ్చింది. కానీ తప్పదు, భగవంతుడు అతని ప్రాణం కాపాడమని నా చేతిలో పెట్టాడని తెలియదు. అది భగవంతుడి దయ, అంతే, మనం చేయగలిగింది ఏం లేదు.